అందరికీ గుడ్ మార్నింగ్. ఆంధ్ర మరియు తెలంగాణలో ఉపాధ్యాయ వృత్తి చేపట్టాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ ట్రై మెథడ్స్లో ఉండేటువంటి అంశాలు ఏంటి, ట్రై మెథడ్స్లో మనం ఏ అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది, అందులో ప్రధానమైన అంశాలు ఏంటి, వాటిని ఎలా మనం చూసుకోవాల్సి ఉంటుంది అనే వాటి గురించి మనం ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలామంది ట్రై మెథడ్స్ అనేటువంటి అంశాన్ని మనం ఇలా చదువుకుంటారు. ఈ ట్రై మెథడ్స్ అనేటువంటి పదాన్ని మనం తీసుకున్నప్పుడు యాక్చువల్గా మెథడ్స్ అనేటువంటి పదాన్ని ఇప్పుడు మనం వాడకూడదు. ఎందుకు వాడకూడదంటే NCF 2005 వచ్చిన తర్వాత మెథడాలజీ స్థానంలో మనకు పెడగాజీ అనేటువంటి పదాన్ని వాడుతున్నారు. పెడగాజీ అనేటువంటి పదాన్ని వాడుతున్నారు. మనకు మెథడ్స్ అంటే అర్థం ఏంటంటే బోధనా పద్ధతులు అని అర్థం. మరి పెడగాజీ అంటే అర్థం ఏంటంటే బోధన అభ్యసన శాస్త్రము అని అర్థం. బోధన అభ్యసన శాస్త్రము అని అర్థము. చాలామంది నేను పరిశీలించింది ఏంటంటే మొత్తం లోపల ఉన్నటువంటి అంశాలన్నీ చదివింటారు, కానీ సింపుల్గా క్వశ్చన్ అడిగాడు ఒకసారి, పెడగాజీ అనగానేమి అని అడిగాడు. బోధనా శాస్త్రము, అభ్యసన శాస్త్రము, బోధనా అభ్యసన శాస్త్రము, బోధనా పద్ధతులు అని అడిగాడు. కాబట్టి సింపుల్ ఆన్సర్ బోధన అభ్యసన శాస్త్రము అని తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ మనకు మెథడ్స్ అనే పదాన్ని ఎక్కువగా మనం వాడుతున్నాం కాబట్టి, కానీ టెక్నికల్గా అయితే మనం పెడగాజీ అనే పదాన్ని వాడాలి. Science pedagogy, maths pedagogy, social పెడగాజీని వాడాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకు AP DSCలో మనం పరిశీలించినప్పుడు దాదాపుగా ఈ యొక్క 3 పెడగాజీల నుంచి మనకు 12 మార్కులు ఉంటాయి. సైన్స్ నుండి 4 మార్కులు, సోషల్ నుంచి 4 మార్కులు, అదేవిధంగా మ్యాథ్స్ నుంచి 4 మార్కులు రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం మొత్తం కూడా 12 మార్కులు మనకు రావడం జరుగుతుంది. 24 బిట్లు రావడం జరుగుతుంది. DSCలో SGT వారికి అత్యంత కీ రోల్ ఏమవుతుందంటే ఈ యొక్క పెడగాజీ అవుతుంది. Science pedagogy, maths pedagogy, social pedagogy అత్యంత ప్రామాణికం అవుతుంది. కాబట్టి దీని మీద మనం ఎలా చదవాలో చెప్తాను, ఏ అంశాల మీద ఫోకస్ చేయాలో చెప్తాను, ఎలా చదివితే మనం గుర్తుపెట్టుకుంటారో చెప్తాను, దాంట్లో సబ్ టాపిక్స్ ఎలా డివిజన్ చేసుకోవాలో కూడా నేను చెప్పడం జరుగుతుంది. పూర్తిగా కూలంకుషంగా మెథడాలజీలో ఉండేటువంటి దాదాపుగా 9 చాప్టర్లను మనం ఒక్కొక్క దాన్ని అందులో సబ్ చాప్టర్స్ ఏమున్నాయి కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి ఇక్కడ ఒకసారి చూడండి, దీంట్లో ఉన్నటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే మెథడాలజీలో మన అంశాన్ని పరిశీలించినప్పుడు మెథడాలజీలో ఏ అంశాలు ఉన్నాయి, ఏ రకంగా దాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది అనే అంశాన్ని మనం పరిశీలిస్తే ఖచ్చితంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ లెసన్ మెథడాలజీలో ఫస్ట్ లెసన్ ఏముంటుందంటే పరిచయం అనేటువంటిది ఉంటుంది. పరిచయం అనేటువంటిది ఉంటుంది. ఈ పరిచయంలో మ్యాథ్స్ పరిచయం ఒకటి ఉంటుంది, మ్యాథమెటిక్స్ అంటారు. మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ మ్యాథమెటిక్స్ పరిచయం ఉంటుంది. అలాగే సైన్స్ పరిచయం ఉంటుంది. అలాగే సోషల్ పరిచయం ఉంటుంది. సోషల్ పరిచయం ఉంటుంది. ఈ మూడు పరిచయాలు మనం నేర్చుకోగలసినటువంటి అంశం ఉంది. ఈ మూడు పరిచయాల్లో మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి ఎలాంటి టాపిక్స్ ఉంటాయి, సైన్స్ లో ఎలాంటి అంశాలు ఉంటాయి, అదేవిధంగా సోషల్ ఎలా అంశాలు ఉంటాయో మనం చూద్దాం. ప్రస్తుతం ఫస్ట్ మనము మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి అందులో ఏం చదువుకోవాలి. ఫస్ట్ మ్యాథమెటిక్స్ పరిచయం మనం తీసుకున్నప్పుడు పరిచయంలో దాని యొక్క పదం గురించి చదువుకుంటాం. కాబట్టి మీరు ఫస్ట్ ఈ బ్లూ ప్రింట్ తయారు చేసుకోగలరు. మీకు ఈ బ్లూ ప్రింట్ ఉంటే ఏ అంశం ఎందులో ఉందో అనేది మీకు అర్థమవుతుంది. మరి పదం అంటే మనం ఏం చదువుకోవాలి? మ్యాథమెటిక్స్ అనేటువంటి ఆంగ్ల భాషా పదము ఏ ఏ భాషా పదాల నుండి వచ్చింది? మ్యాంథనైన్, అదేవిధంగా టెక్నో అనే గ్రీకు భాషా పదాల నుండి వచ్చింది. అదేవిధంగా మ్యాంథనో అనే ప్రాచీన గ్రీకు, మ్యాంథైనో అనే నవీన గ్రీకు అనే భాషా పదాల నుండి వచ్చింది. మరియు మ్యాంథనైన్, మరి అదేవిధంగా మ్యాంథనో, మ్యాంథైనో అనే పదాల అర్థం ఏంటంటే మనం నేర్చుకోవడానికి అర్థము. టెక్న్ అంటే కళ లేదా సూక్ష్మ బుద్ధి అనే అర్థం. అదేవిధంగా ఇవన్నీ గ్రీకు భాషా పదాలు. అదే హర్ష్ మ్యాథమెటికా అనేటువంటి భాషా పదం లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. దీని అర్థం ఏంటంటే గణిత కళ అనే అర్థము. అదేవిధంగా మనకు గన్ అనే సంస్కృత భాషా పదం నుండి వచ్చింది. దీని అర్థం ఏంటంటే లెక్కించడము. కాబట్టి ఈ పదం యొక్క భావన మనకు పూర్తవుతుంది. పదం అన్నప్పుడు మ్యాథమెటిక్స్ అనేటువంటి ఆంగ్ల భాషా పదము ఏ ఏ గ్రీకు భాషా పదాల నుండి వచ్చింది, ఏ ఏ లాటిన్ భాషా పదాల నుండి వచ్చింది, ఏ ఏ సంస్కృత భాషా పదాల నుండి వచ్చింది, వాటి అర్థం ఏంటి ఒకసారి మనం క్లియర్ కట్ గా రీకాల్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ సినాప్సిస్ రాసుకుంటారో ఆ సినాప్సిస్ ఆధారంగా రీకాల్ చేసుకోగలిగితే ట్రై మెథడ్స్ లేదా పెడగాజీ అనేది మీ చేతిలో ఉండడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఏం చేసుకోవాలంటే దాని యొక్క స్వభావం చదువుకోవాల్సి ఉంటుంది. మ్యాథమెటిక్స్ యొక్క స్వభావం, the nature of mathematics అంటారు. ఇందులో కొన్ని అంశాలు ఉంటాయి. మ్యాథమెటిక్స్ క్రమానుగతమైనది, గణితం క్రమానుగతమైనది, సరిచూసేటువంటిది, సౌందర్యాత్మకమైనది, అంతర్లీనమైనటువంటిది, అదేవిధంగా తార్కికమైనది, ఆగమ నిగమను అనుసరిస్తుంది. తర్వాత వచ్చేసి నమూనాలతో కూడుకొని ఉంటుంది, వివరించలేము, విశ్లేషించవచ్చు అనే అంశాలు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వభావం మనం చదువుకోవాలి. ఇక్కడ బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే స్వభావం అని ఈ యొక్క సినాప్స్ ముందు పెట్టుకొని ఆ స్వభావం యొక్క లక్షణాలను రీకాల్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రమానుగతమైనది, అదేవిధంగా సరిచూసుకునేటువంటిది, ఇట్లాంటి అంశాలు రీకాల్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ స్వభావం యొక్క అంశాలు మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ గణితంలో ఈ స్వభావం అయిపోయిన తర్వాత నిర్వచనాలు అనేటువంటి ఉంటాయి. ఈ గణిత నిర్వచనాలను మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బిట్లు అడుగుతాడు, గణిత నిర్వచనాలు అనేటువంటివి ఎవరెవరు ఇచ్చారు? మన TET లో కూడా గణిత నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. అరిస్టాటిల్ ఏమి ఇచ్చాడు, పాస్కల్ ఏమి ఇచ్చాడు, మేరీ పియర్స్ ఏమి ఇచ్చాడు, కార్ల్ పియర్సన్ ఏమి ఇచ్చాడు, అదేవిధంగా మనకు ఈ యొక్క డేవిడ్ వీలర్ ఏమి ఇచ్చాడు, హెన్రీ పాయింకర్, అదేవిధంగా బెర్నార్డ్ రస్సెల్, AWN white ఏమి ఇచ్చాడు, నిఘంటువు ఏం నిర్వచనం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ పాయింట్స్ అన్ని మీకు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనం తీసుకుంటే బెల్ ఏం నిర్వచనం ఇవ్వడం జరిగింది, అగస్ట్ కోమ్టే ఏమైనా నిర్వచనం ఇవ్వడం జరిగింది. ఓకే, ఇట్లాంటి అంశాలను నిర్వచనాలన్నీ కూడా ఒకసారి నేర్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆత్మ గురించి పాస్కల్ అన్నాడు. అదేవిధంగా పర్యవసనాల గురించి మాట్లాడిన వ్యక్తి ఎవరు అంటే మనకు కార్ల్ పియర్సన్ అని చెప్పడం జరిగింది. మేరీ పియర్స్ వచ్చేసి పరికల్పన గురించి చెప్పడం జరిగింది. పరిమాణం గురించి అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. గణితీకరణ డేవిడ్ వీలర్ చెప్పడం జరిగింది. అగస్ట్ కోమ్టే ఒక పరోక్ష మాపనం గురించి, మాపనం గురించి, సంఖ్యల గురించి బెల్ చెప్పడం జరిగింది. హెన్రీ పాయింకర్ వివిధ వస్తువులు ఏకరూపంగా చెప్పడమే గణితం అని చెప్పడం జరిగింది. అంటే ఇట్లాంటి అంశాలను మనం చూసుకోవాల్సి ఉంటుంది. గణిత అంతరాల గురించి చెప్పిన గణిత నిఘంటువు చెప్పడం జరుగుతుంది. ఆధునిక నాగరికత గణిత అద్దం వంటిది హిగ్బెన్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇవి నిర్వచనాలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా నెక్స్ట్ నిర్వచనాల తర్వాత మనకి ఏ అంశం ఉంటుందంటే ఈ యొక్క ఒక గ్రంథాలు అనేటువంటిది ఉంటుంది. ఆర్కిమెడిస్ ఏ గ్రంథాన్ని మనకు నిర్వచించడం జరిగింది. అదేవిధంగా మనకు ఆర్కిమెడిస్ అయితేనేమి, టాలమీ అయితేనేమి, రెడర్ కాటో అయితేనేమి, తర్వాత మనకు ఉండేటువంటి అంశాలు ఒక్కొక్క అంశాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి శ్రీధరాచార్యుడు, మహావీరుడు, వరహామిహిరుడు వీటి గ్రంథాల యొక్క వాళ్ళకు రచించినటువంటి గ్రంథాలను మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పితామహులు ఉన్నారు. అర్థమెటిక్ పితామహుడు ఎవరు, బీజగణిత పితామహుడు ఎవరు, ఆల్జీబ్రాకు సంబంధించిన పితామహుడు ఎవరు, రేఖాగణిత పితామహుడు ఎవరు, నెంబర్స్ పితామహుడు ఎవరు, మ్యాథ్స్ మెథడ్స్ పితామహుడు ఎవరు, పితామహులను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రంథాలను ఇలా గ్రంథాలను సినాప్స్ రాసుకొని, అదేవిధంగా పితామహులు అనేటువంటి ఒక సినాప్స్ రాసుకొని మొత్తం మనకున్నటువంటి అంశాలను రీకాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తర్వాత గణితానికి ఎవరు సేవ చేశారు, గణితానికి ఎవరు సేవ చేశారు, గణితానికి ఎస్జిటి వాళ్ళకైతే మనకి ఎవరెవరు సేవ చేయడం జరిగింది? ఆర్యభట్ట, బ్రహ్మగుప్తుడు, భాస్కరాచార్యుడు, యూక్లిడ్, ఫెర్మా అనేటి వాళ్ళు ఒక పరిశోధన చేయడం జరిగింది. అదే స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో వచ్చినప్పుడు పైథాగరస్ కానీ, పాస్కల్ కానీ, రామానుజం కానీ వాళ్ళ పేర్లు అదనంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఒక్కొక్కసారి ఆర్యభట్ట తీసుకుని ఆర్యభట్ట ఏం సేవ చేశాడు, ఆర్యభట్ట రచించిన గ్రంథం ఏంటి, ఆర్యభట్ట ఎక్కడ జన్మించాడు, దాంట్లో ఎన్ని పాదాలు ఉన్నాయి, అందులో ముఖ్యమైన అంశాలు ఏంటి, అట్లా మనం రీకాల్ చేసుకోవాలి. ఆర్యభట్ట అనే గ్రంథంలో గణిత గీతికా పాదమని, గణిత పాదమని, కాలపాదమని, గోళపాదమని ఉంటాయి. బ్రహ్మగుప్తుడు బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని రచించాడు, కణకండ కాదికం రచించాడు. అదేవిధంగా భాస్కరాచార్యుడు వచ్చేసి మనకు మరొక కర్ణ కుతూహలం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. కర్ణ కుతూహలంతో పాటు ఆయన సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించాడు. గణితానికి ఆయన ఏం సేవ చేయడం జరిగింది, ఇట్లాంటి అంశాలను మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గణితానికి సేవ చేసిన వాళ్ళు 5 మంది పేర్లు రాసుకొని ఒక్కొక్కరు ఏం సేవ చేశారు అనే పాయింట్ నోట్ చేసుకోగలిగితే అక్కడ మనకు బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా గణితానికి ఇతర దేశాలు ఏమేమి సేవ చేశారు, సుమేరియన్లు ఏం చేశారు, అదేవిధంగా బాబిలోన్లు ఏం చేశారు, గ్రీకులు ఏం చేశారు, ఈజిప్షియన్లు ఏం చేశారు, భారతీయులు ఏం చేశారు, ఈ టాపిక్లు సినాప్సిస్ నేర్చుకుంటే గణితానికి సంబంధించిన అంశాలను మనం కవర్ చేసుకోవచ్చు. గణితానికి సంబంధించి ఈ ప్రక్రియ పూర్తవుతుంది. అదేవిధంగా మనం సైన్స్ తీసుకున్నప్పుడు సైన్స్ పరిచయంలో మనకి ఏముంటుంది అని మనం పరిశీలిస్తే, సైన్స్ పరిచయంలో మనం తీసుకున్నప్పుడు ఏమేమి అంశాలు మనకు వస్తాయో చూడండి. ఈ యొక్క సైన్స్ పరిచయంలో సేమ్ సైన్స్ యొక్క పదం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా సైన్స్ యొక్క నిర్వచనాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మనకు సైన్స్ సంబంధించిన నిర్మాణం గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా సైన్స్ సంబంధించిన స్వభావం గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా సైన్స్ సంబంధించినటువంటి పరిధి గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇది సైన్స్ లో ఉంటుంది. మరి సైన్స్ అనే పదము ఏ భాషా పదము, ఏ భాషా పదాల నుండి వచ్చింది, సైన్స్ యొక్క నిర్వచనాలు ఏమి ఇచ్చారు, సైన్స్ యొక్క నిర్మాణము, మనకు పరిమాణాత్మక ద్రవ్యాత్మక వాదం అంటే ఏమి, సంశ్లేషణాత్మక వాదం అంటే ఏమి, దానికి ఇంపార్టెన్స్ ఏంటి, అందులో యథార్థాలు, సాధారణీకరణలు, భావనలు, సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు ఏ వాదంలో రావడం జరుగుతుంది, స్వభావము, సైన్స్ ఎలాంటి స్వభావం ఉంటుంది, సైన్స్ లో ఉన్నటువంటి స్వభావం లక్షణాలు ఏంటి తీసుకున్నప్పుడు అనుభవాత్మకమైనది, సాపేక్షమైనది, పరిపూర్ణమైనది, మానవీయమైనది, మేలైనది, ఎక్కడ నిరూపించవచ్చు, పరిశోధనల మీద ఒక ప్రక్రియలు ఆధారపడి ఉంటాయి. ఇట్లాంటి అంశాల స్వభావం గురించి. మరి సైన్స్ యొక్క పరిధి ఏంటి, సైన్స్ అనేటువంటి విజ్ఞాన శాస్త్రము ఒక దేని నుంచి రావడం జరిగింది, ఇందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది, మళ్ళీ బయాలజీలో బాటనీ, జువాలజీ ఉంటుంది, ఇవి ఏ భాషా పదాల నుండి వచ్చింది అనేటువంటి పరిధి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. సైన్స్ అనేటువంటి ఆంగ్ల భాష పదము సైన్సియా మరియు సిరియల్ లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. అదేవిధంగా దాంతో పాటుగా ఇల్మి అని అరబిక్ భాషా పదం నుండి వచ్చింది. దాంతో పాటుగా విజ్ఞానం అనేటువంటి సంస్కృత భాషా పదం నుండి రావడం జరిగింది. దాదాపు ఇక్కడ 7 నిర్వచనాలు ఉన్నాయి. ఆ 7 8 నిర్వచనాలు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క నిర్మాణం మనం తీసుకున్నప్పుడు సంశ్లేషణాత్మక వాదము, అదేవిధంగా ద్రవ్యాత్మక వాదము, అదేవిధంగా గతిశీలక స్థితి, స్తబ్ద స్థితి, ఇందులో అంశాలు ఉన్నాయి, ఇందులో అంశాలు ఉన్నాయి. ఈ రకమైనటువంటి ఇంపార్టెన్స్ మనం నేర్చుకుంటే సైన్స్ యొక్క పరిచయం మనం పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతాం. మరియు సైన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పరిచయంలో మనం ఏం నేర్చుకుంటామంటే సోషల్ అనేటువంటి చరిత్ర, సోషల్ సంబంధించిన చరిత్ర ఎక్కడ ప్రారంభం కావడం జరిగింది, సోషల్ సంబంధించిన చరిత్ర ఎక్కడ ప్రారంభం జరిగింది, 1905లో దీని పదజాలం ప్రారంభమైంది. 1916లో దీన్ని అమెరికాలో ప్రవేశపెట్టారు. భారతదేశంలో 1937లో మనకు బేసిక్ విద్యార్థంలో సాంఘిక శాస్త్రాన్ని మొట్టమొదటిసారి ఉపయోగించడం జరిగింది, ఆ పదాలను ఉపయోగించడం జరిగింది. 1952-53లో ఈశ్వర్ భాయ్ మనకు సెకండరీ విద్యా కమిషన్ లేదా లక్ష్మణ స్వామి మొదలియార్ కమిషన్ సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టమని సూచించాడు. అదే సంవత్సరంలో భారతదేశంలో సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టారు. 1964-66 కొఠారి కమిషన్ ఏమని సూచనలు ఇచ్చింది? 1977 ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ ఏమని సూచనలు ఇచ్చింది? 1986 నూతన విద్యా విధానం ఏమని సూచనలు ఇచ్చింది? అదేవిధంగా మనకు 1986 తర్వాత 92లో ఏమని సూచనలు ఇవ్వడం జరిగింది? తర్వాత వచ్చేసి 2005 NCF 2005 ఏమని సూచనలు ఇచ్చింది? 2011 స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ ఎలాంటి సూచనలు ఇవ్వడం జరిగింది? సాంఘిక శాస్త్రం మనం తీసుకున్నప్పుడు దాని సాంఘిక శాస్త్రానికి సామాజిక శాస్త్రానికి మధ్య తేడా ఏంటో మనం తెలుసుకోవాలి. అదేవిధంగా సాంఘిక శాస్త్రం యొక్క పరిధి ఏ రకంగా ఉండడం జరుగుతుంది, సాంఘిక శాస్త్రంలో ఏ అంశాలు ఉంటాయి, geography, history, political science, economics, anthropology, అదేవిధంగా ఈవీఎస్ అండ్ ఎన్విరాన్మెంటల్ సైన్స్, తర్వాత వచ్చేసి మనకున్నటువంటి సంబంధించినటువంటి అంశాలు ఆంథ్రోపాలజీ, PSYCHOLOGY అనేటువంటి అంశాలు ఉండడం జరుగుతుంది. సాంఘిక శాస్త్రం యొక్క పరిధిని మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ చరిత్ర చదువుకోవాలి, పరిధిని చదువుకోవాలి, మరి సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం చదువుకోవాలి. సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవుల మధ్య సంబంధాలను పెంపొందించడం, మానవునికి మానవునికి మధ్య సంబంధాలు, మానవునికి సమాజానికి, మానవునికి సంస్థకు సంబంధాలను పెంపొందించేదే సాంఘిక శాస్త్రంగా చెప్పడం జరుగుతుంది. సాంఘిక శాస్త్రం యొక్క పరిధి ఒక పాఠశాల స్థాయి నుండి దాదాపుగా అంతర్జాతీయ స్థాయికి వెళ్తుంది. భారతదేశంతో పోల్చిన వ్యక్తి గాంధీ, ప్రపంచంతో పోల్చిన వ్యక్తి నికోలస్ కాంటే, ఆ నికోలస్ రైట్ అనేటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. కాబట్టి సాంఘిక శాస్త్రం యొక్క స్వభావంలో ఈ అంశాలు మనం తెలుసుకుంటాం. ఓకే, జాగ్రఫీ అంటే ఏమి, హిస్టరీ అంటే ఏమి, పొలిటికల్ సైన్స్ అంటే, ఎకనామిక్స్ అంటే ఏమి, అందులో ఉన్నటువంటి ఏ భాషా పదాలను రావడం జరిగింది, ఏ రకంగా రావడం జరిగింది అనేటువంటిది మనం పరిచయంలో నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి పరిచయాన్ని మనం ఇలా నేర్చుకుంటాం. తర్వాత మనకు మెథడాలజీలో సెకండ్ లెసన్ ఏంటి అని మనం క్వశ్చన్ అడిగినప్పుడు మెథడాలజీలో సెకండ్ లెసన్ క్వశ్చన్ ఏంటంటే మన భారత్ ఖచ్చితంగా ఎగ్జామినేషన్ బిట్ అడుగుతాడు మెథడ్స్ లో లేదా పెడగాజీలో. అదే ఉద్దేశాలంటే ఏమి, గమ్యాలంటే ఏమి, లక్ష్యాలంటే ఏమి, అదేవిధంగా స్పష్టీకరణలు అంటే ఏమి అని అంటాడు. చూడండి, సెకండ్ లెసన్ మనం తీసుకున్నప్పుడు ఇందులో ఫస్ట్ మనం చదవాల్సింది ఏంటంటే విద్యా లక్ష్యాల వర్గీకరణ చదవాలి. విద్యా లక్ష్యాల వర్గీకరణను చదవాల్సి ఉంటుంది. ఈ విద్యా లక్ష్యాల వర్గీకరణ తర్వాత బోధనా లక్ష్యాల వర్గీకరణ చదవాల్సి ఉంటుంది. బోధనా లక్ష్యాల వర్గీకరణను చదవవలసి ఉంటుంది. బోధనా లక్ష్యాల వర్గీకరణ తర్వాత మనకు ఉద్దేశాలకు, గమ్యాలకు, లక్ష్యాలకు, స్పష్టీకరణలకు ఉన్న సంబంధం ఏంటి చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత విలువల గురించి చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే విద్యా ప్రమాణాల గురించి చదవాల్సి ఉంటుంది. విద్యా ప్రమాణాల గురించి చదవాల్సి ఉంటుంది. కాబట్టి విద్యా లక్ష్యాల వర్గీకరణ, విద్యా లక్ష్యాల వర్గీకరణ బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ ప్రవర్తన ఆధారంగా వర్గీకరించారు. జ్ఞానాత్మక రంగం, రంగం, మానసిక చలనాత్మక రంగం, జ్ఞానాత్మక రంగంలో ఏ లక్ష్యాలు ఉన్నాయి, భావస్వ రంగంలో ఏ లక్ష్యాలు ఉన్నాయి, మానసిక చలనాత్మక రంగంలో ఏ లక్షణాలు ఉన్నాయి, ఆ లక్ష్యాలకు ఇంపార్టెన్స్ ఏంటి, తర్వాత విద్యా లక్ష్యాలను సవరించింది ఇప్పుడు 2001లో అక్కడ అండర్సన్ క్రాత్వెల్ ఎలా సవరించారు, ఏ రకంగా సవరించడం జరిగింది, అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటి, తర్వాత ఎన్ని అంశాలు సవరించారు, పదజాలంలో మార్పు చేశారు, నిర్మాణంలో మార్పు చేశారు, ఎంఫసిస్ లో మార్పు చేయడం జరిగింది అనే దాని గురించి మాట్లాడాను. బోధనా లక్ష్యాల వర్గీకరణలో మన జ్ఞానాత్మక రంగంలో జ్ఞానం అవగాహన వినియోగం ఉంటుంది, బాహ్య రంగంలో అభిరుచి వైఖరి ప్రశంస ఉంటుంది, మానసిక చలనాత్మక రంగంలో నైపుణ్యమైనటువంటి అంశం ఉండడం జరుగుతుంది. కాబట్టి తర్వాత ఉద్దేశాలకు, గమ్యాలకు, లక్ష్యాలకు స్పష్టీకరణ సంబంధం ఏంటి, ఉద్దేశాలకు లక్ష్యాలకు ఉన్నటువంటి భేదాలు ఏంటి, అదేవిధంగా మనకు లక్ష్యాల యొక్క లక్షణాలు ఏంటి, లక్ష్యాల యొక్క స్పష్టీకరణలు ఏంటి, లక్ష్యాలు రూపొందించిన దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏంటి, తర్వాత అదేవిధంగా స్పష్టీకరణ లక్షణాలు ఏంటి, అది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విలువలు చాలా ఇంపార్టెంట్. గణిత విలువలు మనం తీసుకున్నప్పుడు మనకు ప్రయోజనాత్మక విలువ, క్రమశిక్షణ విలువ, సాంస్కృతిక విలువ, అదేవిధంగా కళాత్మక విలువ, వృత్తి విలువ అనే అంశాలు మనం తీసుకుంటాం. సైన్స్ లో తీసుకుంటే అనేక విలువలు రావడం జరుగుతుంది, సోషల్లో కూడా విలువలు రావడం జరుగుతుంది. ఈ విలువల యొక్క లక్షణాలు ఏంటి, విలువల యొక్క నిర్వచనాలు ఏంటి మనం చదువుకోవాల్సి ఉంటుంది. ప్రతిసారి ఏం చేస్తారంటే దాని యొక్క లక్షణాలు ఏంటి, దాని నిర్వచనాలు ఏంటి, దాంట్లో ఉన్నటువంటి అంశాల రకాలు ఏంటి చదువుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత విద్యా ప్రమాణాలు చాలా ఇంపార్టెంట్. అకాడమిక్ స్టాండర్డ్స్ గణితంలో 5 విద్యా ప్రమాణాలు, 6 సైన్స్ లో ఒక 7 విద్యా ప్రమాణాలు, అదేవిధంగా సోషల్లో 6 విద్యా ప్రమాణాలు ఉంటాయి. ఈ విద్యా ప్రమాణాల లోపల డెప్త్ కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. గణిత విద్యా ప్రమాణాలు సమస్య సాధన, కారణాలు తెలపడం, నిరూపణ చేయడం, వ్యక్తీకరణ, అనుసంధానం చేయడం, ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ అంటారు. సైన్స్ విద్యా ప్రమాణం తీసుకున్నప్పుడు విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు, సమాచార సేకరణ, ప్రాజెక్టు పనులు, తర్వాత పఠ నైపుణ్యాలు, ప్రశంస, జీవిత ఉపయోగం అంటాం. సోషల్ విద్యా ప్రమాణాలు 6 మనం తీసుకుంటే మొదటి విషయ అవగాహన అంటారు. రెండవ వచ్చేసి మనకు అక్కడ సమకాల తీసుకున్నప్పుడు పాఠ్యాంశం చదువు అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, సమాచార సేకరణ, ప్రాజెక్టు పనులు, తర్వాత వచ్చేసి మనకు సమకాలీన అంశాల పట్ల ప్రతిస్పందన, పఠ నైపుణ్యాలు, అదేవిధంగా ఒకే ప్రశంస అనేటువంటిది ఉంటుంది. ఈ విద్యా ప్రమాణాల మీద బాగా ఫోకస్ చేయండి. ఖచ్చితంగా రేపు DSC లో ఇక్కడ బిట్ అడుగుతాడు, లైన్ టు లైన్ చదవాల్సి ఉంటుంది. లోపల ఇన్ డెప్త్ పాయింట్ కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ విద్యా ప్రమాణాలకు బాగా ప్రాధాన్యత ఇవ్వండి, విలువలకు ప్రాధాన్యత ఇవ్వండి, విద్యా లక్ష్యాల వర్గీకరణకు ప్రాధాన్యత ఇవ్వండి. అప్పుడే మనం సక్సెస్ కావడం జరుగుతుంది. సెకండ్ లెసన్ మీద మనం ఫోకస్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. మరియు థర్డ్ లెసన్ మనం ఏం చదువుకుంటాం? థర్డ్ లెసన్ ఏం చదువుకుంటామంటే మనకి ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్ థర్డ్ లెసన్ మనకు విద్యా ప్రణాళిక అంటాము, కరికులం అంటాము, విద్యా ప్రణాళిక లేదా కరికులం అంటాము. ఈ విద్యా ప్రణాళికను, కరికులంను మనం ఎలా చూసుకోవాలి? ఈ విద్యా ప్రణాళిక అనే అంశాన్ని మనం తీసుకుంటే ఫస్ట్ దీని యొక్క నిర్వచనం ఏంటో తీసుకోవాలి, ఈ పదం ఎట్లొచ్చిందో తీసుకోవాలి. అంటే కరికులం అనేటువంటి ఆంగ్ల భాష పదం కర్రేరి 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 అనేటువంటి లాటిన్ భాష పదం వచ్చింది. దీని అర్థం ఏంటి? పరిగెత్తే దారి, గమ్యాన్ని చేరుకునే మార్గము, పందెం బాట, ధావన పదం అని అంటాం. ఈ యొక్క విద్యా ప్రణాళిక సంబంధించి మూల విద్యా ప్రణాళిక అంటే ఏంటి? మూల విద్యా ప్రణాళిక అంటే ఏంటి? ఈ మూల విద్యా ప్రణాళిక సంబంధించి మరొక అంశం ఏంటి అంటే మూల విద్యా ప్రణాళికలో ఏ అంశాలు పొందుపరచడం జరుగుతుంది, వీటి యొక్క నిర్వచనాలు ఏమున్నాయి, మూల విద్యా ప్రణాళిక నిర్వచనాలు ఏమున్నాయి, మరి విద్యా ప్రణాళికకు విషయ ప్రణాళికకు మన తేడాలు ఏంటి, విద్యా ప్రణాళికకు విషయ ప్రణాళికకు ఉన్నటువంటి తేడాలు ఏంటో మనం చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యా ప్రణాళిక కరికులంలో ఏం చేసుకుంటామంటే ఉపగమాలు అనేటువంటివి ఉంటాయి, ఉపగమాలు ఉంటాయి. అదేవిధంగా నిర్మాణ సూత్రాలు ఉంటాయి. ఇక్కడ ఖచ్చితంగా బిట్ అడుగుతాడు, నిర్మాణ సూత్రాలు ఏమేమి ఉన్నాయో బిట్ అడగడానికి ఆవశ్యకత ఉంది. ఉపగమాలు మనం తీసుకుంటే శీర్షిక ఉపగమం అని ఒకటి ఉంది, అదేవిధంగా మనకు ఏకకేంద్రీకృత ఉపగమం ఉంది, అదేవిధంగా సర్పిలాకార ఉపగమం ఉంది, అదేవిధంగా సమైక్య ఉపగమం ఉంది, అదేవిధంగా యూనిట్ ఉపగమం ఉంది, అదేవిధంగా మనం తీసుకుంటే ఒక తార్కిక ఉపగమం ఉంది, మనోవైజ్ఞానిక ఉపగమం ఉంది. ఈ ఉపగమాల యొక్క ఇంపార్టెంట్, వీటి తోడుగా సమైక్య ఉపగమం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పాయింట్లు మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం బ్లూ ప్రింట్ తెలిసి ఉండాలి, ఏ ఉపగమాలు తెలిసి ఉండాలి. తర్వాత ఒక విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఏమున్నాయి, విద్యా ప్రణాళికకి నిర్మాణ సూత్రాలు మనం పరిశీలిస్తే మ్యాక్సిమం గా నిర్మాణ సూత్రాలు మనం తీసుకున్నప్పుడు శిశు కేంద్ర సూత్రం కావచ్చు, సమాజ కేంద్ర సూత్రం కావచ్చు, క్రీడా సూత్రం కావచ్చు, సృజనాత్మక సూత్రం కావచ్చు, సమైక్యతా సూత్రం కావచ్చు, అలాగే సంతృప్తి సూత్రం కావచ్చు, ఇలాంటి సూత్రాలు మనకి ఇక్కడ ఉండడము జరుగుతుంది విద్యా ప్రణాళికలో. ఆ తర్వాత నెక్స్ట్ విద్యా ప్రణాళిక తర్వాత మనకి నెక్స్ట్ ఫోర్త్ లెసన్ ఏముంటుందంటే మా బోధనా ప్రణాళికను మనం పరిశీలించాల్సి ఉంటుంది. బోధనా ప్రణాళిక అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. మనకు బోధనా ప్రణాళికలో క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. బోధనా ప్రణాళిక మనం తీసుకున్నప్పుడు బోధనా ప్రణాళిక అని మనం తీసుకుంటే ఈ బోధనా ప్రణాళికలో మనకి ఏముంటాయమ్మా అంటే వార్షిక ప్రణాళిక ఉంటుంది. వార్షిక ప్రణాళిక గురించి చదువుకోవాలి. తర్వాత యూనిట్ ప్రణాళిక గురించి చదువుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పీరియడ్ ప్రణాళిక లేదా విషయ ప్రణాళిక గురించి చదువుకోవాల్సి ఉంటుంది. దీంట్లోనే సూక్ష్మ బోధన గురించి కూడా చదువుకోవాల్సి ఉంటుంది. సూక్ష్మ బోధన గురించి చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వార్షిక ప్రణాళిక నిర్వచనాలు ఏమున్నాయో ఒకసారి చూసుకోవాలి. వార్షిక ప్రణాళిక సోపానాలు ఏమున్నాయో చూసుకోవాలి. వార్షిక ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏమున్నాయో చూసుకోవాలి. వార్షిక ప్రణాళిక ఉపయోగాలు ఏమున్నాయో చూసుకోవాలి. వార్షిక ప్రణాళిక నష్టాలు ఏమున్నాయో చూసుకోవాలి. ఇది ప్రతి దాంట్లో కూడా చేయాలి. యూనిట్ ప్రణాళిక ఎలా చేయాలి, పీరియడ్ ప్రణాళిక ఎలా చేయాలి. పీరియడ్ ప్రణాళికలో మనకు నమూనాలు ఉంటాయి. ఈ నమూనాలు బ్లూమ్స్ నమూనా ఏ రకంగా ఉంది, యూనిట్ నమూనా ఏ రకంగా ఉంది, అదేవిధంగా ఆర్సిఎం నమూనా ఏ రకంగా ఉంది, అదేవిధంగా మనకు తీసుకున్నప్పుడు ఈ యొక్క హెర్బార్ట్ నమూనా ఏ రకంగా ఉండడం జరుగుతుంది. ఇలా నమూనాల మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి బోధనా ప్రణాళికలో ఈ అంశాలను మనం పరిశీలించగలిగితే ఖచ్చితంగా ఈ లెసన్ మనం సక్సెస్ కావడం జరుగుతుంది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. బోధనా ప్రణాళిక తర్వాత మనకేమొస్తుందామంటే టిఎల్ఎం రావడం జరుగుతుంది, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ రావడం జరుగుతుంది. ఇందులో అభ్యసన అనుభవాలు అనేటువంటి పాయింట్ వస్తుంది. అభ్యసన అనుభవాలు అనేటువంటి అంశాన్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ ఎడ్గార్ డేల్ అభ్యసన అనుభవాలు ఏంటి, అదేవిధంగా బోధనా లక్ష్యాల యొక్క అనుభవాలు ఏంటి, అదేవిధంగా మనకు ఈ యొక్క ప్రత్యక్ష అనుభవాలు ఏంటి అనేటువంటిది మనం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత టిఎల్ఎం మనం తీసుకున్నప్పుడు చాలా ఇంపార్టెంట్. టిఎల్ఎంలో టిఎల్ఎం యొక్క రకాలు అనేటువంటిది మనకు ఒక చార్ట్ ఉంటుంది. 2Dలు ఏంటి, 3Dలు ఏంటి, అదేవిధంగా మనకు 2D, 3D ప్రదర్శన బల్లలు, ప్రక్షేపణ ఉపకరణలు, ప్రక్షేపణ కాని ఉపకరణలు, క్రియాత్మక ఉపకరణలు అనేటువంటివి ఉంటాయి. ఇవంతా ఒక టేబుల్ ఆధారంగా చదువుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత గణిత ఉపకరణలు ఏమున్నాయి, అదేవిధంగా గణిత పేటికలు ఏమున్నాయి, సైన్స్ పేటికలు ఏమున్నాయి, తర్వాత సోషల్కి సంబంధించినటువంటివి ఏమున్నాయి, గణిత ప్రయోగశాల, గణిత క్లబ్బులు, సైన్స్ క్లబ్బులు, సోషల్ క్లబ్బులు, సోషల్ ప్రయోగశాల, ఇట్లాంటి అంశాలు మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా టిఎల్ఎంలో భాగంగా చదువుకుంటూనే ఇక్కడ మనకు సామాజిక వనరుల గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈ సామాజిక వనరులు అంటే ఏంటి, భౌతిక వనరులు అంటే ఏమి, భౌతిక వనరులు ఏమి, అదేవిధంగా సహజ వనరులు అంటే ఏంటి, ఈ వనరుల అనే అంశాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇది టిఎల్ఎంలో ఉండేటువంటి అంశాలు. ఖచ్చితంగా ఇక్కడ నిర్వచనాలు అనేటువంటి అంశం కూడా టిఎల్ఎంలో చాలా ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. గణిత పేటికలు ఏమున్నాయి, సైన్స్ పేటికలు ఏమున్నాయి అనేటువంటిది కూడా మనకు అడుగుతుంటాడు. గణిత పేటికలు తీసుకున్నప్పుడు పూసల చక్రం అనేటువంటిది ఉంటుంది, భిన్నాల చక్రం ఉంటుంది, డామినో కార్డులు ఉంటాయి, ఘనాకార కడ్డీలు ఉంటాయి. అదేవిధంగా మన క్యూస్నేర్ పట్టీలు, నేపియర్ పట్టీలు, ఇతర గణాలు ఉంటాయి. అట్లా సైన్స్ పేటికలు తీసుకుంటే primary science kit, integrated science kit, చిట్టి పరికరాల కిట్ అనేటువంటివి ఉంటాయి. అలా మనం చదువుకుంటే దాని యొక్క ప్రత్యేకత మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత మనకు బోధనా పద్ధతులు అనేటువంటిది ఉంటుంది, టీచింగ్ మెథడ్స్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ఈ బోధనా పద్ధతులకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఇందులో ఉపగమాలు లేదా వ్యూహాలని కూడా అంటారు. ఇక్కడ చిన్న అంశం క్లారిటీ మనకు తెలిసి ఉండాలి. ఉపగమం అంటే ఏమి, వ్యూహము అంటే ఏమి, పద్ధతి అంటే ఏమి, అదేవిధంగా టెక్నిక్ అంటే ఏంటి, వీటి మీద మనం బిట్టడగడానికి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఉపగమం అంటే టెక్స్ట్ బుక్ రూపకల్పన, వ్యూహం అంటే ప్రణాళిక రచన, పద్ధతి అంటే బోధనా విధానము, టెక్నిక్ అంటే ఉపాధ్యాయుని యొక్క ప్రత్యేక లక్ష్యం అని చెప్పుకోవాలి. ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతులు ఏంటి, విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతులు ఏంటి, ఆ రెండు అంశాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు మనం పరిశీలించినప్పుడు మనకు వచ్చేసి ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, మూలాధార పద్ధతి, కథా పద్ధతి, చారిత్రక పద్ధతి, పర్యవేక్షిత అధ్యయన పద్ధతి అని ఉంటాయి. ఇక మిగతావన్నీ కూడా ఏం పద్ధతులు, విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు ఉంటాయి. ఆగమన, నిగమన, విశ్లేషణ, సంశ్లేషణ, విశ్లేషణ, అదేవిధంగా అన్వేషణ పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, కృత్యాధార పద్ధతి, చారిత్రక పద్ధతి, నాటకీకరణ పద్ధతులు అనేటువంటివి ఈ యొక్క బోధనా పద్ధతిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి బోధనా పద్ధతులు, బోధనా వ్యూహాలు అనేటువంటివి మనం బాగా చూసుకోవాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ కీ రోల్ బోధనా పద్ధతులు అనేటువంటిది. విద్యార్థి కేంద్రిత పద్ధతుల మీద బాగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
గణితంలో మనం తీసుకున్నప్పుడు 3 అంశాలు ఉండడం జరుగుతుంది. అవి ఆగమన, నిగమన, విశ్లేషణ, సంశ్లేషణ. సైన్స్ తీసుకుంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, అదేవిధంగా అన్వేషణ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి. సోషల్ తీసుకుంటే ప్రాజెక్ట్ పద్ధతికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి బోధనా పద్ధతిలో ఆ రకంగా దేనికి ప్రాధాన్యత ఉంటుందో దాన్ని మనం చదవాల్సి ఉంటుంది బోధనా పద్ధతుల్లో. ఆ తర్వాత బోధనా పద్ధతుల తర్వాత మనకు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ మనకు మూల్యాంకనం అంటాం, దీన్ని లేదా ఎవాల్యుయేషన్ అంటాము. కాబట్టి ఎగ్జామినేషన్ లో కంపల్సరీగా అడిగేటువంటి అంశం ఏంటంటే మూల్యాంకనం మీద ఎట్టి పరిస్థితుల్లో బిట్ మిస్ అవ్వదు, దీన్ని ఎవాల్యుయేషన్ అంటారు. ఇందులో మీరు చదవాల్సింది ఏం తెలుసా? ఫస్ట్ నికష అంటే ఏమో చదవాలి, తర్వాత పరీక్ష అంటే ఏమో చదవాలి, ఆ తర్వాత మాపనము అంటే ఏమో చదవాలి, తర్వాత వచ్చేసి మాపనం తర్వాత మూల్యాంకనం అంటే ఏమో చదవాలి, మూల్యాంకనం తర్వాత మనం చదవాల్సింది ఏంటంటే మదింపు అనేటువంటిది చదవాలి, మదింపు చదవాల్సి ఉంటుంది. ఈ అంశాలను మనం పరిశీలించుకుంటూ వీటి రకాలు, వీటి ఇంపార్టెంట్ నిర్వచనాలు చదువుకోవాలి. దీని తర్వాత సిసి గురించి చదవాల్సి ఉంటుంది. సిసిలో 4 ఫార్మేటివ్లు ఉంటాయి, అదేవిధంగా 2 సమ్మేటివ్లు ఉండడం జరుగుతుంది. ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ చేసేటప్పుడు మనకు 50 మార్కులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫార్మేటివ్లో మనకు పరిశీలించినప్పుడు పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందన 10 మార్కులు, రాత అంశాలకు 10 మార్కులు, ప్రాజెక్ట్ మనకు 10 మార్కులు, లఘు పరీక్షకి 20 మార్కులు తీసుకోవడం జరుగుతుంది. సమ్మేటివ్ అసెస్మెంట్ తయారు చేసేటప్పుడు ఫస్ట్ భారత పట్టికలు తయారు చేసుకోవాలి, ఆ తర్వాత బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి, బ్లూ ప్రింట్ ఆధారంగా ప్రశ్నాపత్రం తయారు చేసుకోవాలి, ప్రశ్నాపత్రాన్ని నిర్వహించాల్సి ఉంటుంది, స్కోరింగ్ కి తయారు చేసుకోవాలి, అంశ విశ్లేషణ చేయవలసి ఉంటుంది. ఇది సమ్మేటివ్ అసెస్మెంట్. ఇందులో భాగంగా మనకి ఏం రావడం జరుగుతుందంటే పోర్ట్ఫోలియోలు అంటే ఏమి, రూబ్రిక్స్ అంటే ఏమి, ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. కొత్త పదాలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ బిట్ అడగడానికి ఆవశ్యకత ఉంటుంది. పోర్ట్ఫోలియోలు, రూబ్రిక్స్ మీద చాలా సార్లు బిట్ అడిగాడు, మొన్న TET లో కూడా బిట్ అడగడం జరుగుతుంది. తర్వాత లోప నిర్ధారణ మూల్యాంకనం అంటే ఏమి, తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఏమి, సంకలనాత్మక మూల్యాంకనం అంటే ఏమి, ఎలా చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మాపనం అంటే ఏమి, ప్రత్యక్ష మాపనం అంటే ఏమి, పరోక్ష మాపనం అంటే ఏమి, సాపేక్ష మాపనం అంటే ఏమి చూసుకోవాల్సి ఉంటుంది. పరీక్షలు వచ్చేసి మనకు పాండిత్య రంగ పరీక్షలు, పాండిత్యేతర రంగ పరీక్షలు. పాండిత్య రంగ పరీక్షలు అంటే ఎవరు చేయడం జరుగుతుంది? ఒక పాండిత్య రంగ పరీక్షలు చదువుకున్న వారికి, పాండిత్యేతర రంగ పరీక్షలు చదువుకున్న వారికి మరియు చదువుకోలేని వారికి నిర్వహించడం జరుగుతుంది. అందులో ఏవి పాండిత్య రంగ పరీక్షలు, ఏవి పాండిత్యేతర రంగ పరీక్షలు అనేటువంటి అంశాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది, అడగడానికి ఆవశ్యకత ఉంటుంది. మరియు సిసిఈని ఎప్పుడు ప్రవేశపెట్టడం జరిగిందని బిట్ అడగడం జరుగుతుంది. 2012-13లో సిసిఈని ప్రవేశపెట్టారు. సిసిఈ గురించి విద్యా హక్కు చట్టం ఏం చెప్పింది, NCF 2005 ఏం చెప్పింది, స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ ఏం చెప్పింది అనే అంశాలు కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. మదింపు అనేది బోధన మదింపు అనేటువంటిది వ్యక్తిగత మదింపు, జట్టు మదింపు. అదేవిధంగా వ్యక్తిగత మదింపుతో పాటు జట్టు మదింపుతో పాటు ఏం జరుగుతుంది అంటే ఈ యొక్క ఒకే తోటి విద్యార్థుల మదింపు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇది మూల్యాంకనంలో మనం చదువుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత చివరికి మనకు ఉపాధ్యాయుడు అనేవాడు ఉంటాడు. ఉపాధ్యాయుడు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఉపాధ్యాయుడితో పాటు కొన్ని వనరులు ఉంటాయి, ఆ వనరులు కూడా గుర్తుపెట్టుకోవాలి. గణితకు సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి, ఉపాధ్యాయుని లక్షణాలు ఏంటి, ఉపాధ్యాయుడు మనకి ఏ రకంగా పనిచేయడం జరుగుతుంది, ఉపాధ్యాయుడికి ఇంపార్టెన్స్ ఏంటి, తర్వాత బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు. కాబట్టి ఇవన్నీ అంశాలను కూడా ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం ట్రై మెథడ్స్లో ఉండేటువంటి సినాప్సిస్ అన్ని కూడా మీకు చెప్పడం జరిగింది. ఇవి ఏంటంటే సినాప్సిస్, మీరు ఒక్కసారి ఆ సినాప్సిస్ రాసుకున్నా చాలు, వాటిని ఆధారంగా సబ్జెక్ట్ను రీకాల్ చేసుకోవచ్చు. ప్రతి చోట నిర్వచనాలు ఉంటాయి, చూసుకోండి. ఆ నిర్వచనాలతో పాటుగా వాటికి సంబంధించిన వివరణ ఉంటుంది, ఆ వివరణ చదువుకోండి, రకాలు చదువుకోండి, టేబుల్ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా సమైక్య ఉపగమనం టేబుల్ ఉంటుంది. సమైక్య ఉపగమంలో 5 అంశాలు ఉంటాయి. పరస్పర ఆధారిత ఉపగమము, క్రమబద్ధ శిక్షణ ఉపగమము, బహుళ విభాగ ఉపగమము, సమస్య ఆధారిత ఉపగమము, విషయ ఆధారిత ఉపగమం అని 5 పాయింట్లు ఉంటాయి. ఈ 5 పాయింట్లు మనం పరిశీలించినప్పుడు ఆ టేబుల్ ఆధారంగా మీరు ఎప్పుడైతే ఒక చేసుకుంటారో అప్పుడు మనం సక్సెస్ కావడానికి ఆవశ్యకత ఉంటుంది. ఇలాంటి పరిస్థితి చేస్తేనే మనం ఎక్కువ అంశాలు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నము చేయడం జరుగుతుంది. కాబట్టి DSC రాసేటువంటి విద్యార్థులకు కానీ, అదేవిధంగా మనకు ఉండేటువంటి ఈ యొక్క మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు ఒకే సబ్ డిస్క్రిప్షన్లో పెడితే వాటిని మేము దానికి ఆ వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. తర్వాత తెలంగాణలో అయితే TET రాయడానికి వాళ్ళు ఉండడం జరుగుతుంది, వాటికి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ ప్రాబ్లం ఉన్నా మెథడాలజీలో మీకు అనేక సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందరికీ ఆల్ the best. DSC రాసే వాళ్ళకి ఆల్ the best, TET రాసే వాళ్ళకి కూడా ఆల్ the best.